గ్రామ సభలో అధికారులను నిలదీసిన సులేమాన్ నగర్ గ్రామస్తులు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల అమల్లో భాగంగా రైతు భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్ల పథకం గురించి క్షేత్రస్థాయిలో విచారణ జరపడానికి రుద్రూర్ మండలంలోని సులేమాన్ నగర్ గ్రామంలో బుధవారం ఏర్పాటు చేసిన ప్రజాపాలన గ్రామ సభ రసాభాసగా మారింది. ప్రజాపాలన గ్రామ సభలో రేషన్ కార్డు లబ్ధిదారుల పేర్లు జాబితాలో రాకపోవడంతో అధికారులపై గ్రామ ప్రజలు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ముషాయిదా జాబితాపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ అధికారులను నిలదీశారు. గత కొన్ని సంవత్సరాలుగా ఆన్లైన్లోనూ ప్రజాపాలనలోనూ దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారుల పేరు జాబితాలోని లేకపోవడంతో గ్రామస్తులు ఆందోళన పడ్డారు. మరోసారి విచారణ జరిపి అందరికీ రేషన్ కార్డులు వచ్చేలా చేస్తామని తహసీల్దార్ తారాబాయి గ్రామస్తులకు హామీ ఇచ్చి శాంతింపజేశారు. గ్రామ సభలో పరిస్థితి ఉధృతంగా మారడంతో సంఘటనా స్థలానికి ఏసీపీ శ్రీనివాస్, ఎస్ఐ సాయన్న చేరుకొని గ్రామసభ సజావుగా జరిగే విధంగా బందోబస్తును ఏర్పాటు చేశారు.
రాని వాళ్ళ ఉంటే మళ్ళీ అప్లికేషన్ ఇవ్వండి. ఆన్లైన్ లో ఉన్నాయి కూడా వస్తాయి. మీరు రావు అనేసి ఎందుకు అనుకుంటున్నారు? దానికి నేను అసలు మా- అరే వాళ్ళు మొత్తం వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఇది రాజకీయం కాదు కదా. అప్లికేషన్ తీసుకోండి, రాకపోతే మళ్ళీ అప్లై మళ్ళీ అప్లై చేయండి, మేము వచ్చేటట్టు మేము చేస్తాం కదా.
పేరు మీద ఏమంటే డబ్బులు కాదు నీకు.
కానీ
पैसा बहुत पैसे के वास्ते चालीस साल లంచం కాని లంచం.